Hi friends, అందరూ బాగున్నారండి?
Hi friends, బాగున్నాం అనుకుంటున్నాం.
అందరూ ఎప్పుడు కూడా బాగాలని అనుకుంటున్నామండి.
అమ్మా,
అదేవిధంగా వీడియో అయితే ఫస్ట్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి,
మీ మాట్లాడాలి. నేను అది అయిపోయాక చెప్తా.
ఆ వీడియోని కూడా లైక్ చేయండి. ఈ రోజైతే ఉదయం పొద్దుటే లేవగానే నిన్న వీడియో చెప్పాను కదండి, అమ్మగారికి సెలైన్ పెట్టారని 3 పూటలు పెట్టాలన్నారండి. ఇంకా అమ్మగారిని అయితే తీసుకెళ్ళి పొద్దుటే సెలైన్ పెట్టి అయితే తీసుకొచ్చానండి. ఇంకా లోపల టిఫిన్ చేస్తుంది. ఇంకా లలిత నేనైతే ఇంకా ఇక్కడ పిల్లలకి రెడీ చేద్దాం.
ఇక్కడ సెట్ చేసామండి. ఇక్కడ బాగుందని, లోపల అయితే ఇబ్బంది అవుతుందని, ఇరుగ్గా ఉంటుందని, పెద్ద కనపడట్లేదు. మొత్తం గోడ కూడా చిరాకుగా ఉందని ఇక్కడ సెట్ చేసామండి. బాగుందని, బాగుంటే కామెంట్ చేయండి.
ఇక్కడ అదే లోపల కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా అండి, ఇలా ఓపెన్గా ఉంటుంది కదా అని ఇలా సెట్ చేసింది ఫ్రెండ్స్. మనం ఇక్కడ బయట కింద పొయ్యి మీద ఉండే కాడ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పాతవారు తెలుసు కదండి, వీడియోని అయితే మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి అయితే యూట్యూబ్ అయితే పంపుద్ది. ఇప్పుడు లలిత వచ్చేసి అయితే దమ్ ఇడ్లీ అండి, దమ్ ఇడ్లీ చేస్తుంది. తను ఎలా చేస్తుంది ఏంటన్నదే చెప్పుద్ది, నేనైతే వీడియో తీస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజులు బట్టి అయితే ఈ రెసిపీ చేద్దామని అనుకుంటున్నాం మేము. ఇదైతే ఇన్స్టెంట్గానే ఫ్రెండ్స్, ఇది సాంబార్ అండి, తీసుకొచ్చాను పొద్దుటే నేను. ఇదైతే అదేవిధంగా ఇడ్లీ గారండి. ఇప్పుడు లలిత ప్రిపేర్ చేస్తుంది, నేనైతే వీడియో చూస్తాను. వీడియో అయితే కడవరకు చూడండి ఫ్రెండ్స్.
ముందుగా అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడైతే సాంబార్ పోసుకుంటున్నాను గిన్నెలో. సాంబార్ పోసి గిన్నె పెట్టాను కదండి. ఇప్పుడైతే ఇడ్లీ గారి రెడీ చేసుకుంటానండి. అది కాగుతూ ఉంటుంది. వీలైనంత చిన్న ముక్కలు చేసుకుంటున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా.
ఇడ్లీ గారిని కూడా బాగా చిన్నగా చేసుకుంటుందండి. మనం ఎంత చిన్నగా చేసుకుంటే అంత గమ్మునురుతాయండి. సాంబారి, ఇడ్లీ, గారి కూడా ముందుగానే రెడీగా వండించుకున్నామండి. మనం వాటికి సరిపడగా మేమైతే 3 ఇడ్లీ 3 గారి తీసుకున్నామండి, లలితకి నాకు సరిపోతాయని.
ఇప్పుడు అయితే ఇడ్లీ ముక్క ముక్కలు చేసుకున్నాను కండి. ఇప్పుడు వేసుకుంటాను.
సాంబార్ మరక ముందే వేసుకుంటే ఈ మరిగేటప్పటికైతే ఈ కల్తీ ఫ్రెండ్స్, అంతే కదా. బాగా ఉడకబెట్టుకోవాలండి. పొయ్యి మంట అయితే కనబడుతుంది అనుకుంటున్నానండి, అంటే గాలి ఎక్కువగా ఉంది బయట. ఫ్రెండ్స్ ఇదైతే రెడీ అయిపోతుందండి. బాగా మరుగుతుంది. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ఉడుకుతుంది బాగా.
మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో మనం ఆవకాయ, పాత ఆవకాయ, నెయ్యి, మీ దగ్గర కందిపొడి ఉంటే కందిపొడి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. మా దగ్గర అయితే కందిపొడి లేదు. అదేవిధంగా మా పిండి గట్టి చట్నీ ఉందండి, కొద్దిగా గట్టిడైతే గట్టి చట్నీ వేస్తాను. తిన్నాక టేస్ట్ ఎలాగొచ్చిందన్నది చెప్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చూడండి కడ వరకు.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఉడికింది.
కొంచెం ఇటు పెట్టు. మరిగిందండి, మరుగుతుందా? సరిపోద్దా?
చాలు,
చూడండి పాత ఆవకాయ అండి. ఓయ్
తొలిపే
పాత ఆవకాయ. ఆగు, నెయ్యి కూడా వేసి తిప్పుతుగా వర్షం. నెయ్యి అండి, అంటే ఈ డబ్బాలో తీసుకున్నాం మామూలుగా. నెయ్యి ఒక టీ స్పూన్గా అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఉడుకుతుంది.
ఇప్పుడైతే దగ్గరగా ఉడికిపోతుందండి. ఒకసారి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను.
ఆవకాయ నెయ్యి వేసుకున్నామండి. చూడండి దగ్గరగా మరిగింది. ఇంకా మీ దగ్గర ఉంటే కందిపొడి కూడా వేసుకోండి కొంచెం. ఇంకా మా దగ్గర అయితే లేదండి. కరివేపాకు ఉంటే కొంచెం గార్నిష్ చేసినట్టు వేసుకున్నా బాగుంటుంది. మేమైతే ఇంకా సరిపెట్టేస్తున్నామండి. టేస్ట్ అయితే ఎలాగుందో తిని చెప్తాను. ఇప్పుడు లలిత వీటి ప్లేట్లోకి వేద్దే, లలిత నేను తింటాం.
అది ఉడిపోయినా
మేము వీడియో చేస్తుంటే మా పిల్లలు చూడండి కొట్టుకులు ఆడిపోతున్నారు అండి.
డ్రాయర్లో
నాకు ఎక్కడొకడు అక్కడొకడు. ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాండి, లేట్ అయిపోయేలాగా ఉందా.
రెడీ అయిపోయిందండి, కట్టేస్తున్నాను ఇప్పుడు. రెడీ అయిపోయిందండి, ప్లేట్లో వేసుకుంటున్నాం.
ఎలాగున్నది అన్నదే టేస్ట్ చెప్తాం ఫ్రెండ్స్. మేము తిని జెన్యుగానే చెప్తాం ఫ్రెండ్స్, బాగుంటే బాగుందని లేకపోతే లేదని. చూడండి మా ఇద్దరికైతే సరిపోయినాయండి, 3 ఇడ్లు 3 గారె అయ్యి. ఇప్పుడైతే తిని టేస్ట్ ఎలా ఉందైతే చెప్తా ఫ్రెండ్స్ మీకు.
చాలా బాగుందండి.
నిజంగా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే మనం తినేది డైలీ ఇడ్లీ సాంబారే, అందులో నెయ్యి ఆవకాయ పడిందండి, బాగా మరిగింది కూడా. నెయ్యి ఫ్లేవరు ఆవకాయ ఫ్లేవర్ అయితే క్లియర్గా తెలుస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుందండి.
కాలిపోతుంది.
వేడివేడిగా పిల్లలకి ఎట్రా తిను.
నెయ్యి వేసాం.
ఈరోజైతే ఆ లలిత నేను కూడా ఇంటికాడ ఉన్నామండి. మా నాన్నగారు ఒక్కడే వెళ్ళారు పనికి, ఎందుకంటే 3 పూట్ల అమ్మగారికి సెలవులు పెట్టాలన్నారని.
అలాగే మా అత్తయ్య గారు త్వరగా కోలుకోవాలని కోరుకోండి.
3 రోజులు కోర్సు అయ్యాక 4వ రోజు మళ్ళీ తీసుకెళ్ళి ఇంకోసారి టెస్టులు చేయాలి ఫ్రెండ్స్. అందుకే ఈరోజు ఇంటికాడ ఇంకా అందుకనే ఈరోజు ఇలా ప్లాన్ చేసామండి. సాంబార్ ఇడ్లీ ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నా. సాంబార్ టయానికి దొరక మాకు లేట్ అయిపోయింది. రెసిపీ చాలా బాగా వచ్చిందండి.
కాలిపోతుంది.
మనకి సరిపడంత క్వాలిటీతో తక్కువగా వేసుకుంటే బాగా వచ్చింది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో కడ వరకు చూసినందుకు చాలా thanks friends. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నా.
విక్రమ్ ఇదిగో.
ఇంక ఇప్పుడైతే పిల్లలకు కూడా తినిపేవాలండి. తిన్నవా?
తింటావా? వద్దా? కట్టి.